ఇదిగో ఈ ప్లేస్ వాడపల్లి కృష్ణ మూసీ నది కలిసే ప్రాంతము. ఇక్కడ ఏంటంటే అస్థికల్ని కలుపుతారు. సో ఇక్కడ ఈ ప్రాంతంలో మూసీ కృష్ణ నది బ్యాక్ చూసారు కదా, రెండు కలుస్తాయి. సో విషయం ఏంటంటే ఈ దగ్గరలో చూడండి, ఈ ఒడ్లో ఏమున్నాయంటే అస్థికలు ఉన్నాయి, చూపిస్తా మనిషివి. చూడండి, ఇవన్నీ కూడా అస్థికలే. And this is the skull of the human being. This చూడండి, ఇది పుర్రెదో మరి ఏదో మనకు తెలియదు. ఇక్కడ ఇవన్నీ కూడా ఇగో నది, ఇక్కడ ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా వైట్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా మనిషి స్కల్ సంబంధించింది పార్ట్స్, బాడీ పార్ట్స్, ఇవంతా బోన్స్. చూడండి, మనిషి చనిపోయాక ఇట్లా తయారవుతుంది. ఏ మతానికి కులము మతము అని గొడవలాడుకోకండి యూత్ ముఖ్యంగా. చూసారా ఎట్లా కలిపేశారో, మీరు చచ్చిపోయాక ఎలా కలిపేశారు ఇందులో. సో చూడండి, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా మనిషి స్కల్స్ పార్ట్స్ ఇవన్నీ కూడా. Careful, bye bye.